మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Hi, hello, నమస్తే. Welcome to C M D News. నా పేరు కామాక్షి. కావలిలో ఏదైనా ఒక మంచి చెరువు దగ్గర మంచి వాకింగ్ ట్రాక్, ఎంత టైం అయినా కానీ నడిచేదానికి, అదేవిధంగా అందరూ కూడా అంటే లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, ఈ మధ్య హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయింది కాబట్టి ఎప్పటి నుంచో కూడా అందరూ కూడా ఒక మంచి చల్లటి ప్రదేశంలో అంటే ఏదైనా ఒక చెరువు పక్కన ఏదైనా వాకింగ్ ట్రాక్ ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అదే చెరువు దగ్గర ఒక మంచి లైటింగ్ ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఉన్నారు. మంచి గ్రీనరీలో అంటే మంచి ఆక్సిజన్ దొరికే విధంగా ఉంటే ఇంకా ఎంతో బాగుంటుంది, ఆక్సిజన్ ఎక్కువ అవడం వల్ల కూడా మనకి హెల్త్ అనేది ఎంతో బాగుంటుంది అని చెప్పి అనుకునే వాళ్ళు ఉన్నారు. సో వీటన్నిటికీ సొల్యూషన్గా అయితే మన Kavali ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అయితే ఆలోచించడం జరిగింది. సో అదేనండి, ముసునూరులో ఉన్నటువంటి మందాటి చెరువు దగ్గర అయితే ఈరోజు మనం వచ్చేసాం. సో ఈ మందాటి చెరువు అనేది అభివృద్ధిలో భాగంగా అయితే డెవలప్ అయిపోబోతుంది. సో అందరూ కూడా హ్యాపీనైతే పొందబోతూ ఉన్నారనమాట. సో ఈ మందాటి చెరువుకైతే ప్రభుత్వం నుంచి నిధులు అనేవి మంజూరు కావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ చెరువు చుట్టూ కూడా ఒక వాకింగ్ ట్రాక్, అదే విధంగా లైటింగ్, అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నిట్లో కూడా అంటే చెరువు ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కూడా లైటింగ్ ఏర్పాటు చేయడం, అదే విధంగా గ్రీనరీ ఏర్పాటు చేయడం, అంటే చెట్లు నాటడం అన్నమాట. ఈ విధంగా చేయడం వలన కూడా ఎంతో మంది అయితే ఆనందాన్ని అయితే పడే అవకాశం ఉందని చెప్పి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అయితే చేయడం జరిగింది. ఒక టూరిజం ప్లేస్ అనేది కావలిలో రెడీ అయిపోతుంది, చూసుకోండి. ఇక్కడ మనం ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ప్రెసెంట్ మందాటి చెరువు దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మీరు ఒకసారి చూస్తున్నట్లయితే చెరువు అనేది ఏ విధంగా ఉంది అనేది మీకు ఒకసారి కనిపిస్తుంది అనమాట. పెద్ద చెరువు అండి. సో ఈ చివరి నుంచి చూస్తుంటే ఆ చివరి వరకు కూడా అంటే కనుచూపు మేరల్లో కూడా చెరువు అనేది కనిపిస్తూనే ఉంది. ఇంకా అవతల కూడా ఇంకా చాలా చెరువు అనేది ఉందన్నమాట. సో ఈ చెరువును చూసిన తర్వాత ఇది ఒక టూరిజం ప్లేస్ గా డెవలప్ చేస్తే ఎంతో బాగుంటుంది, అభివృద్ధిలో ఇది కూడా ఒక భాగం అవుతుందన్న ఒక ఉద్దేశంతో అయితే ఇది ఒక టూరిజం ప్లేస్ గా కొన్ని రోజుల్లోనే మారబోతుంది. ఇంకొన్ని రోజుల్లోనే ఈ చెరువు ఒక టూరిజం ప్లేస్ గా మారడానికి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఇక్కడ శంకుస్థాపన అయితే చేయడం జరుగుతోంది. అసలు ఇది ఏ విధంగా డెవలప్ అవుతుంది అని చెప్పి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి స్ట్రీట్ ఫుడ్స్ కూడా రాబోతూ ఉన్నాయి. అదే విధంగా పట్టణాల్లో ఏ విధంగా అయితే ఉంటాయో టూరిజం ప్లేస్లు అదే విధంగా కావలిలో ఉన్నటువంటి కావలి కూడా ఏం తక్కువ కాదండి, తగ్గేదెలా అన్నట్టుగా కూడా ఈరోజు మన ఎమ్మెల్యే ఈ చెరువునంతా కూడా ఒక టూరిజం ప్లేస్గా అయితే డెవలప్ చేయబోతూ ఉన్నారు. ఒక్కసారి టూరిజం ప్లేస్గా డెవలప్ అయింది అంటే మాత్రం మనకి ఎన్నో రకాలైన ఉపయోగాలు ఉంటాయి. అంటే చూసుకున్నట్లయితే వాకింగ్ ట్రాక్ ఉంటుంది కాబట్టి ఎంతో మంది మహిళలు, అదేవిధంగా ముసలి వాళ్ళు, పిల్లలు కూడా ఈజీగా వాకింగ్ చేసే విధంగా, అదేవిధంగా సమ్మర్లో అంటే మనం ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాం, అంటే ఈదడానికి, స్విమ్మింగ్ చేయడానికి వెళ్తూ ఉంటాం. అదేవిధంగా బోట్స్లో ఎక్కడెక్కడికో వెళ్ళి అంతా కూడా తిరిగేస్తూ ఉంటాం. మనం ఎక్కడికైనా వెళ్ళి ఒక బోట్లో ఒక ట్రిప్ లాగా తిరిగి రావాలి అని చెప్పనంటే మనకి చాలా వరకు కూడా మనీ ఖర్చు అవుతుంది. అదేవిధంగా ఎంతో దూరం జర్నీ చేసి అలసిపోతూ ఉంటాం. సో ఈ రోజు ఇక్కడ మన కావలిలో మన అన్న ఒక మాట ఉంది చూడండి, అది మనకి మనసుకి చాలా హాయిగా అయితే అనిపిస్తూ ఉంటుంది. సో ఈ రోజు కావలిలో ఉన్నటువంటి ముసునూరు ప్రాంతంలో ఈ మందాటి చెరువు దగ్గర అయితే ఒక టూరిజం ప్లేస్ అయితే ఏర్పాటు చేయనున్నారు. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నట్లుగా ఇదైతే ప్రెజెంట్, ఈ ప్రెజెంట్ గా ఉన్న ఈ సిచ్యువేషన్ అంతా కూడా ఒక మ్యాజిక్ చేసినట్టుగా కూడా అంతా కూడా మారిపోయి, అంటే ఒకప్పుడు చూపించేవాళ్ళు కదా రజనీకాంత్ సినిమా, మీరు అందరు చూసే ఉంటారు కదా, అలా వాకింగ్ చేస్తూ ఉంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా మారిపోయి మొత్తం కూడా బిల్డింగ్లు వెళ్ళిపోతూ ఉంటాయి. అదేవిధంగా టూరిజం ప్లేసులు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఆ విధంగా అయితే ఇప్పుడు ఆ లెవెల్లో మన కావలి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు కూడా అలా అన్నీ చూసేసి కూడా ఇవన్నీ కూడా ఒక టూరిజం ప్లేసుల్లాగా, అదే విధంగా ఇక్కడంతా కూడా కావలి అనేది అభివృద్ధి చెందాలి అని ఒక మంచి తలంపుతోటైతే కావలిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అందులో ఇది కూడా చేరిపోయిందనమాట. సో చూస్తున్నారు కదండి, ఇప్పుడు చెరువు చూడడానికైతే ఈ విధంగా అయితే ఉంది. సో ఇంకొన్ని రోజుల్లో అయితే దీని రూపురేఖలన్నీ కూడా మారబోతూ ఉన్నాయి. ఆ రూపురేఖలు మారిన తర్వాత బిఫోర్ ఆఫ్టర్ వీడియోస్ అన్నీ కూడా మన CMD NEWS లో అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా CMD NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మేము చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. సో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం, అంటే ఇది వరకు ఇదంతా కూడా అంటే ఎక్కువగా మురిగి ప్రాంతం ఎక్కువగా ఉంది. నేను ఇక్కడ గమనించినంత వరకు అయితే మీరు పక్కన చూస్తుంటే మీకు అర్థమవుతుంది, చెత్త చెదారం అంతా కూడా ఒక ఖాళీ ప్లేస్ కనిపిస్తే చాలు అక్కడ వేసేస్తూ ఉంటారు కొంతమంది. ఆ చెత్త చెదారం అంతా కూడా ఇక్కడ పేరుకొని పోయి ఇక్కడ దోమలతోటి ఈ కొంచెం కొంచెం నీళ్ళంతా కూడా కలుషితం అయిపోవడం వల్ల ఎంతో ఒక దుర్వాసన భరితమైన వాసనతోటి కూడా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో ఇబ్బందికైతే గురయ్యారు. సో ఆ ఇబ్బందులు ఏమీ లేకుండా కూడా ఈ చెరువు ఒక టూరిజం ప్లేస్ గా మారబోతున్నందుకు ఈ ప్రజలు ఎలా హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు ఇక్కడున్న ప్రజలు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇది ఒక టూరిజం ప్లేస్ గా, అదేవిధంగా స్ట్రీట్ ఫుడ్స్ కూడా, అంటే మనం ఎక్కడికైనా వెళ్తే మనకి అంతా తిరిగి చూసేలేకే కొంచెం ఆకలేస్తుంది కదా, ఆకలిని తీర్చేదానికి కూడా ఒక స్ట్రీట్ ఫుడ్స్ లాగా, అదేవిధంగా బోట్స్ లో తిరిగే విధంగా కూడా, ఇంకా చిన్నపిల్లలు స్విమ్మింగ్ చేసే విధంగా కూడా, అంటే నీటితోటి ఎన్ని రకాలైన ఉపయోగాలు ఉంటాయో అన్ని రకాలైన ఉపయోగాలు ఈ చెరువుని ఉపయోగించుకొని మనం కావలిని అభివృద్ధి చేయబోతున్నామని ఒక మంచి ఉద్దేశంతో ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అయితే ఆలోచించడం జరిగింది. సో ఈ చెరువు గురించి ఎమ్మెల్యే గారు ఆలోచించిన విధానాన్ని బట్టి మీకు ఏమనిపిస్తుందో అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేసేయండి. సో ఇప్పుడైతే మనం కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ మందాటి చెరువు గురించి మాట్లాడడానికైతే చెరువు పక్కనే ఉన్నటువంటి స్థానికులు అయితే మనతో ఉన్నారు. సో వారిని అడిగి కూడా వాళ్ళ అభిప్రాయం ఏంటి అనేది తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ మందాటి చెరువు అనేది ఒక టూరిజం ప్లేస్ గా అయితే మారనుంది. సో మీ యొక్క స్పందన అనేది ఏ విధంగా ఉంది?
మాకు చాలా సంతోషం కదా మేడం. అలా చేస్తే మా ఏరియా, మా మన కావలి డెవలప్మెంట్, ఈ ఏరియా అంతా డెవలప్ అవుద్ది.
ఉమ్.
చాలా మాకు హ్యాపీ, చాలా సంతోషం.
ఉమ్. కావలి డెవలప్మెంట్ లో భాగంగా అయితే ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉన్నారు. ఒక అన్నపు గుంట అయితేనేమండి, సెల్ఫీ పాయింట్ అయితేనేమండి, కావలి రోడ్లు, తుమ్మలపెంట రోడ్లు అవన్నీ కూడా డెవలప్ అవుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ రోజు మీ ఇంటి పక్కనే ఉన్నటువంటి మందాటి చెరువు కూడా డెవలప్ అవుతుంది అంటే మీరు ఏ విధంగా అనుకుంటున్నారు? జరుగుతుంది అనుకుంటున్నారా?
ఏమో అదే మేడం, జరగాలని కోరుకుంటున్నాం మేడం.
ఉమ్.
జరిగితే అందరికీ మంచిదే కదా. మన కావలి డెవలప్మెంట్ మంచి డెవలప్మెంట్ ఏరియా అవుతుంది. మన ఎమ్మెల్యేకి కూడా పేరు వస్తుంది.
ఉమ్.
అందరికీ మన గ్రామం, మన దీంట్లో కూడా మున్సిపాలిటీలో కూడా మంచి పే డెవలప్మెంట్ ఉంటే మనకే మంచిది కదా.
ఉమ్. ఇక్కడ టూరిజం ప్లేస్ అంటే ఎన్నో రాబోతున్నాయి. స్ట్రీట్ ఫుడ్స్ రాబోతున్నాయి, అదేవిధంగా వాకింగ్ ట్రాక్, గ్రీనరీ, లైటింగ్ ఇవన్నీ కూడా రాబోతున్నాయి. ఇవన్నీ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా భయం లేకుండా రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఇక్కడంతా కూడా జనం తిరుగుతూ ఉంటారు. సో దీని మీద మీ యొక్క స్పందన ఏంటి?
హ్యాపీ మేడం, అట్లా వస్తే మంచిదే కదా మనందరికీ. ఎవరికి కూడా ఇక్కడ ఒక భయం అనేది, ఒక ఏదనేది ఉండదు.
ఉమ్.
మంచి మీ లైటింగ్ ఇక్కడ ఏరియా అని మేము కూడా విన్నాము.
ఉమ్.
ఇది కట్ట మీద కూడా ఏదో రోడ్డు వేస్తారని నిన్న కూడా ఎమ్మెల్యే గారు వచ్చి వెళ్ళారు, చూసాం మేము.
ఉమ్.
ఇటే రాత్రి రాత్రి అనుకుంటా ఎమ్మెల్యే గారు చివరి దాకా వెళ్ళి అక్కడ పాయింట్లు కూడా పెట్టి చూసి వెళ్తున్నారు.
ఉమ్. ఓకే.
అదే చెప్పారు పక్కన వాళ్ళు, ఏంటి ఇటు వెళ్తున్నారంటే ఎమ్మెల్యే గారు ఇదే ఇక్కడ ఈ కట్టని లైటు లైటింగు రోడ్డు అదంతా చేస్తారని చెప్తున్నారని చెప్పారు జనాలు కూడా.
ఉమ్. ఉమ్.
నేను కూడా చూశాను.
ఉమ్. మేడం చెప్పండి, ఇక్కడ మందాటి చె- అంటే ముసునూరులో ఉన్నటువంటి మందాటి చెరువు అనేది ఒక టూరిజం ప్లేస్ గా అయితే డెవలప్ అవబోతూ ఉంది. ఈ టూరిజం ప్లేస్ గా డెవలప్ అయింది అంటే ఎంతో మంది కూడా హాయిగా వాకింగ్ ట్రాక్ మీద వాకింగ్ చేయడం కానీ, అదేవిధంగా బోట్ లో అట్లా విహారయాత్ర చేయడం కానీ, స్ట్రీట్ ఫుడ్స్ ని ఎంజాయ్ చేయడం కానీ, ఇంకా ఎన్నో రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఈ లైటింగ్ సిస్టమ్ కూడా వస్తుంది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఇప్పటికే ఈ ఏరియా చాలా పీస్ఫుల్గా ఉంటుంది మేడం. చాలా మంది ఇక్కడ వాకింగ్ చేస్తూ ఉంటారు కూడా ఇప్పటికి.
ఉమ్.
ఇంకా మాకు డెవలప్ అయితే ఇంకా హ్యాపీ. ఎందుకంటే మా పిల్లలు కూడా ఇక్కడ ఆడుకుంటూ చుట్టుపక్కల నుంచి అంతా బాగుంటుంది.
ఉమ్.
ప్లస్ ఏంటంటే మాకు వాన వచ్చిందంటే ఆ చెరువు నిండిపోయి ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ఇబ్బందిగా ఉంది. మేము ఈ ఏరియా నుంచి బా రోడ్డు మీదకి వెళ్ళాలంటే చాలా కష్టం.
ఉమ్.
ఒక్కోసారి జారుతుంటుంది కూడా రోడ్డు.
ఉమ్.
జారి స్కూళ్ళకి వెళ్ళేటప్పుడు మరీ యూనిఫామ్ తోటి ఉంటారు పిల్లలు.
అవును.
అప్పుడు జారి ఏమైనా కొంచెం స్లిప్ అయింది అనుకోండి, మళ్ళీ వెనక్కి వచ్చి చాలా కష్టంగా ఉంది.
ఉమ్. అవును, బురద అయిపోతుంది కదా!
బురద అయిపోతుంది.
అయ్యో! మీకు. హ్మ్.
కాబట్టి ఇది డెవలప్ అయితే మాకు చాలా హ్యాపీ. ప్లస్ రోడ్స్ గురించి కొంచెం మా బాధ ఏంటంటే, ఈ వానలు పడినప్పుడు, ఏదన్నా గాలులు వచ్చినప్పుడు, ఈ మధ్య వరుసగా గాలులు కూడా వస్తున్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది మాకు ఈ ఏరియాలో.
హ్మ్. దాదాపు వాటర్ వస్తే రెయినీ సీజన్‌లో ఎంత వరకు వస్తాయి?
ఆ, ఇక్కడ మామిడి చెట్టు ఉందండి చెరువు మీద.
హ్మ్.
ఆ మామిడి చెట్టు అంటే రోడ్డు క్లోజ్ అయిపోతుంది.
ఓకే.
ఇక్కడ టెంపుల్ ఉంది, సాయిబాబా టెంపుల్.
క్లోజ్ అయిపోతుంది. ఓకే.
ఇంకా ఆ టెంపుల్ వరకు నిండిపోతుంది. మేము బయటకు వెళ్ళాలంటే ఆ టెంపుల్లో నుంచి వెళ్ళాలి, లేదంటే ఇటు స్ట్రైట్ వెళ్ళిపోయి ఎమ్మెల్యే సార్ వాళ్ళ ఇంటి వైపు నుంచి వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
మాకు వేరే ఆప్షన్ అనేది లేదు.
హుహు. హ్మ్. నేను చూసాను వచ్చేటప్పుడు, అది చాలా లోతుకున్నాయి నీళ్ళు. రెయినీ సీజన్ వస్తే అవంతా నిండిపోతాయా మొత్తం?
అంతా నిండిపోతుందండి. యాక్చువల్గా అది రోడ్డు, మీరు వచ్చినప్పుడు లోతు చూసింది అది రోడ్డు.
హ్మ్. ఓకే.
ఇంతకుముందు అటు సైడ్ వేరే సిమెంట్ రోడ్డు వేస్తా అటు సైడ్ అంతా వేస్ట్ అంతా మేము ఇటు సైడ్ సార్ని రిక్వెస్ట్ చేసుకుంటే వేశారు.
ఓకే.
అంతకుముందు అది అది రోడ్డు మాకు ఆ వాటర్ ఫిల్ అయిపోయేది.
ఓకే.
సో అడగడం వల్ల ఇక్కడ కొంచెం మీరు చూసుంటారు వాన బురద అదంతా ఈ మధ్య నిన్న మొన్న పడిన వానకి అది ఫిల్ అయిపోయి నడవడానికి ఇబ్బందిగా ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
జస్ట్ స్కూటర్ ఉంటే వెహికల్ ఉంటే ఇక్కడ నుంచి క్రాస్ అవ్వచ్చు, కానీ నడిస్తే స్లిప్ అవుతుంది ఖచ్చితంగా.
హ్మ్. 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 ఓకే. సో, ఇక్కడ టూరిజం ప్లేస్ అవుతుంది కదా! దాని మీద
మాకు చాలా హ్యాపీగా ఉందండి. టూరిజం ప్లేస్ అయితే ఇంకా మేము కూడా మాకు నియర్ బై కాబట్టి రోజు వెళ్ళి ఆడ ఎంజాయ్ చేయొచ్చు మేము.
రోజు వెళ్తూ హ్యాపీగా. ఇంకా ఇంట్లో ఉండే పనే లేదు. ఇంకా ఎళ్ళిపోయి అక్కడ అంటే ఎంతో చల్లగా గాలొస్తుంది కాబట్టి ఇంకా ఎండాకాలం అంతా కూడా అక్కడే ఉండే పరిస్థితి అనేది ఉంటుంది.
వానలు పడుతున్నా కానీ ఇంకా టూరిజం ప్లేస్ అనుకోండి, వానాకాలం అయినా జ- ఎండాకాలం అయినా కూడా ఇంకా చూడడానికి ఇంకా బాగుంటుంది.
అంటే కాలంతో పని లేదింకా.
ఎక్కడికో ఆ, ఛార్జీలు పెట్టుకొని ఎక్కడికో వెళ్ళబడలేదు, మాకు దగ్గరే కాబట్టి.
అవును.
ప్లస్ మన కావలి వాళ్ళకి కూడా చాలా నియర్ బై, కావలి, ముసునూరు, ఈ చుట్టుపక్కల అందరు కూడా ఎక్కడికి వెళ్ళకుండా మనం ఇక్కడికే విజిట్ చేయొచ్చు, బాగుంటుంది.
హ్మ్. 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 ఓకే. సో, ఒకవేళ ఇవన్నీ కానీ పడిన తర్వాత ఇప్పుడు నేను వరుసగా చెప్తాను. దాంట్లో మీకు ఏది బాగా ఇష్టమో చెప్పండి. వాకింగ్ ట్రాక్ వస్తుంది. వాకింగ్ ట్రాక్ అంటే అన్ ఎంతోమంది ఎల్డర్స్‌కి గాని, యంగర్స్‌కి గాని ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అదే విధంగా లైట్స్ వస్తున్నాయి. ఇదంతా కూడా నైట్ అయితే చీకటయిపోతుంది గదా! ఇక్కడంతా. అలా అవ్వకుండా లైటింగ్ సిస్టమ్ అనేది వస్తుంది. అదే విధంగా గ్రీనరీ, ఎన్నో చెట్లు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే దాదాపులో ఏ చెట్టు గూడా లేదు. అక్కడక్కడ ఒక చెట్టు ఇసిరేసినట్టుగా ఉంది. అలా కాకుండా చుట్టూరు చెట్లు వచ్చేస్తాయి. అదే విధంగా బోటింగ్ సిస్టమ్ వస్తుంది. స్ట్రీట్ ఫుడ్స్ వస్తాయి. ఇంకా ఎన్నో రకాలైన ఇవన్నీ వచ్చేసాయంటే ఆటోమేటిక్‌గా మిగిలినవి గూడా అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. సో, వీటన్నిటిలో మీకు బాగా నచ్చేదేంటి?
Walking track plus playing system అండి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, మా అందరికీ ఇక్కడికి ఇక్కడే ఆడుకుంటుంటారు మా ఏరియాలో ఉన్న పిల్లలందరూ.
హ్మ్. ఓకే.
ప్లస్ వాకింగ్ ఏంటంటే మేమైనా కూడా మా ఇంట్లో పెద్దవాళ్ళైనా వాకింగ్ చేయడానికి ఆ రెండు మాకు హ్యాపీ.
హ్మ్.
ప్లస్ ఏంటంటే ఫుడ్ అంటున్నారు మీరు, ఫుడ్ ఏంటంటే మేము ఇక్కడ నుంచి కొంచెం లాంగ్ వెళ్ళాల్సి వస్తుంది రోడ్డు మీదకి.
హ్మ్.
రోడ్డు మీదకి వెళ్ళినా కొన్ని దొరకవు మాకు.
అవును. అవును.
సో అవి కూడా మాకు బాగుంటుంది.
మీకిష్టమైన ఫుడ్ ఏంటి మరి? హ్మ్.
ఆబ్వియస్లీ జంక్ ఫుడ్డే కదండి అందరికీ, హెల్తీ ఫుడ్ ఎవరికి నచ్చుతుంది?
నచ్చదు.
అన్నీ అవే, ఇంకేముంటాయి రోల్స్ అని పానీపూరి ఆ చెప్పగానే నోట్లో నీరు వస్తాయి. సో మేడం మీరు చెప్పండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టూరిజం ప్లేస్ అనేది ఎక్కువగా డెవలప్ అవుతూ ఉంది. కావలిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి కూడా జరుగుతూ ఉన్నాయి. సో దీని మీద ఎమ్మెల్యే ఎలా చేస్తున్నారు అనుకుంటున్నారు?
బాగా చేస్తున్నాడు.
ఉమ్.
ఇప్పుడు మటుకు అన్నీ బాగా చేస్తున్నాడు.
ఉమ్.
నిన్న కూడా చెరువుకు వచ్చి చూశారు.
ఉమ్.
అన్నీ బాగా చేయాలనే చూస్తున్నాడు.
ఉమ్.
మాకు నమ్మకం ఉంది చేస్తాడని.
ఓకే.
అంతే.
అంటే ఇప్పటి వరకు అయితే ఇక్కడ పనులైతే ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు. ఇంకా శంకుస్థాపన అనేది ఇంకొన్ని రోజుల్లో స్టార్ట్ అవబోతుంది. అదే విధంగా దీనికి సంబంధించిన నిధులన్నీ కూడా ప్రభుత్వం మంజూరు చేయిందని చెప్పి వార్తలు కూడా వచ్చాయి. కాబట్టి ఇంకా మనకి డౌట్ ఉండదన్నమాట, ఇంకా చేస్తారా చేయరా అనేది డౌట్ ఉండదు. కాబట్టి మీ స్పందన ఏంటి దీని మీద?
మాకెప్పుడూ కూడా చేస్తాడని దేనికైనా కానీ మాకు అందరు కొంచెం ఇదిగా ఉండింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇంకా పర్వాలేదు. నిన్న వచ్చి చూశారు చెరువు అంతా.
ఉమ్.
మనకి అన్నీ చేస్తాడని మాకు నమ్మకం ఉంది.
ఓకే. కావలిలో అన్ని వార్డులు తిరుగుతూ కూడా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అంటే మనం చెప్పుకుంటే చెప్పుకుంటూనే ఉండొచ్చు కావలిలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు ఈ పదకొండు నెలల్లో. సో అభివృద్ధి అనేది జరుగుతుంది కాబట్టి కావలి అనేది ఒక కనకపట్నం అవుతుందంటారా?
కనకపట్నం అవుతుంది అవుతుంది
ఓకే. అంటే నిజమే అవుతుందా బ్రహ్మం గారు చెప్పిన మాట?
అంతే. ఆయన చెప్పిన మాట ఎప్పుడు తిరిగి ఉండదు.
ఉమ్. ఎవరితో సాధ్యమవుతుందంటారు?
ఆయన చెప్పినట్టు ఎవరితో సాధ్యం అంటే ఆయనతోనే కదా, అందరూ కలిస్తేనే కదమ్మా ఏదైనా
అంద అందరం కలిసి సాధ్యం.
ఉమ్.
సాధ్యం అయ్యేది.
మీరు చెప్పండి అమ్మా, మీ యొక్క స్పందన ఏ విధంగా ఉంది?
ఇక్కడ నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా, అంతా బాగుంది.
ఉమ్. ఉమ్. మీరు ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ?
మేము ఇక్కడికి వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
కానీ మాకు ఇదే ఈ రోడ్లు అవి లేవని కొంచెం వర్షం వస్తే ఇబ్బంది అవుతుంది.
ఉమ్. ఉమ్.
అవి చేస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది.
ఉమ్. ఇందాక నేను చూసాను పందులు కూడా ఇక్కడ స్వైర విహారం చేస్తూ ఉన్నాయి, వాటి ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉన్నాయి.
ఉంటాయి.
మీరు రోడ్లో వెళ్ళాలన్నా ఏదన్నా ఒక టైం కాని టైంలో వెళ్ళాలన్నా కానీ వాటితో భయంగా ఉంటుంది కదా.
భయంగానే ఉంటుంది.
ఉమ్.
బాగా ఎక్కువే వస్తుంటాయి.
ఉమ్.
పందులు తిరుగుతూనే ఉంటాయి.
ప్లస్ మాకు డ్రైనేజ్ సిస్టమ్ ఇబ్బంది అండి.
ఉమ్. ఉమ్.
డ్రైనేజ్ సిస్టమ్ మాకు ఇబ్బందిగా ఉంది.
ఇవన్నీ కూడా నయమవుతాయి, ఇది ఒక మంచి ప్లేస్ గా మారుతుందని మీరు అనుకుంటున్నారు?
మారుతుందని అనుకుంటున్నాం.
ఏ ఊరు సార్ మీది?
కావాలి.
ఇక్కడ వాకింగ్ చేస్తూ ఉన్నారా మీరు?
అవును,
ఇక్కడ అంతా కూడా ఒక టూరిజం ప్లేస్ లాగా చేస్తూ ఉన్నారు కావలి ఎమ్మెల్యే దొగమాటి వెంకట కృష్ణారెడ్డి గారు. టూరిజం ప్లేస్ చేశారంటే కూడా ఇక్కడంతా కూడా వాకింగ్ ట్రాక్, మీరు నడవడానికి వాకింగ్ చేయడానికి కూడా ఎంతో బాగుంటుంది. సో దీని మీద మీ యొక్క స్పందన ఏంటి?
బాగుంటుంది, చాలా బాగుంటుంది చేస్తే.
ఉమ్.
ఎమ్మెల్యే గారు మాకు బాగా తెలుసు, బాగుంటుంది,
ఉమ్. కావలిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడ మందాటి చెరువు కూడా, ముసునూరులో ఉన్నటువంటి మందాటి చెరువు కూడా అభివృద్ధి జరగడం జరుగుతోంది. కావలిలో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి మంచిగా జరుగుతూ ఉన్నాయా?
బాగా జరుగుతున్నాయి. ఎమ్మెల్యే గారు అయిన తర్వాత అతను చాలా బాగా పనిచేస్తూ ఉన్నాడు.
ఓకే. జరిగిన అంటే గడిచిన టీడీపీ గెలిచిన పదకొండు నెలల్లోనే ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒకవేళ ఇది కానీ టూరిజం ప్లేస్గా మారింది అంటే ఇక్కడ ఎన్నో రకాలైన ఫెసిలిటీస్ వచ్చే అవకాశం ఉంది. వాకింగ్ ట్రాక్ కానీ, గ్రీనరీ కానీ, లైటింగ్ కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి.
ఉంది.
సో దీని మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి? మీకు బాగా ఉపయోగపడేవేంటి?
ట్యాంక్ బండ్ లాగా అవుతుంది. హైదరాబాద్లో ట్యాంక్ బండ్ ఉంది కదా, అలాగే అవుతుంది ఇది కూడా.
ఓకే.
వస్తే టూరిజం బాగా పెరుగుతుంది.
ఓకే. మీకు బోట్లో విహరించడం అంటే బాగా ఇష్టమా? ఇష్టమా మీకు?
ఇష్టమే.
సో ఇక్కడైతే ఆ ఫెసిలిటీ కూడా ఉండే విధంగా బోట్లో ఇదంతా అంటే ఎంతో పెద్ద చెరువు మందాటి చెరువు అని చెప్పనంటే ఆ బోట్లో విహరించే విధంగా కూడా ఇక్కడ ఫెసిలిటీ కల్పించడం జరుగుతుంది టూరిజం చేసే పార్ట్లో కూడా. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది? మీరు విహరిస్తారా బోట్లో?
ఓకే, కానీ వాటర్ మాత్రం కొంచెం డర్టీగా ఉంటాయి మేడం.
ఉమ్.
కొంచెం నీట్నెస్ దూరం చేస్తే బాగుంటుంది.
ఉమ్. అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడంతా అంటే ఓపెన్ ప్లేస్ గా ఉండడం వల్ల అందరూ కూడా చెత్తా చెదారం పడేయడం, ఈ పందులు తిరగడం, అంతా కూడా డర్టీగా ఉండడం అది సహజమే. ఒకసారి టూరిజం ప్లేస్ చేసిన తర్వాత దీన్నంతా మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు కాబట్టి మనకి వాటర్ కూడా బాగుంటాయి కదా.
అప్పుడు బాగా బాగుంటుంది.
సో ఇది మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాగుంది అనిపిస్తుంది.
ఓకే.
ఓకే.
మరో ట్యాంక్ బండ్ అవుతుంది అంటున్నారా?
ఓకే.
ఓకే. మేడం, వాకింగ్ చేస్తూ ఉన్నారా మీరు?
అవునండి.
ఇక్కడ ఈ విధంగా వాకింగ్ చేయడం బాగుంటుందా, లేకపోతే ఇక్కడంతా కూడా టూరిజం ప్లేస్ చేసి ఇక్కడంతా వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది, అదేవిధంగా గ్రీనరీ, లైటింగ్ సిస్టమ్ అంతా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు, అప్పుడు బాగుంటుంది అనుకుంటున్నారు?
గ్రీనరీ, లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేస్తేనే బావుంటది కదా! అంటే కొంచెం సేఫ్టీ ఉంటది.
కొంచెం మాకు కూడా. ఉమ్.
ఇప్పుడంటే సింగిల్‌గా ఎళ్తున్నాం కదా! ఏ రోజు ఎలా ఉంటదో ఎవరికీ అర్థం కాదు కదండీ.
ఉమ్.
ఎప్పుడైనా కొంచెం డేంజరే.
అవును. ఉమ్.
మీరన్నట్టు గ్రీనరీ, లైటింగ్ సిస్టమ్ అయితే చాలా బావుంటది. మా ఒపీనియన్ అయితే అది.
ఓకే. సో మన ఒపీనియనే కాదు, ఎవరైనా చూసే వాళ్ళందరూ కూడా అదే అనుకుంటూ ఉంటారు. సో ఇక్కడ మనం ఏదైతే అనుకుంటున్నామో, ఏదైతే కోరుకుంటున్నామో అదంతా కూడా మన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అయితే నిజం చేయబోతూ ఉన్నారు. త్వరలోనే శంకుస్థాపన చేయబోతున్నారు. దీనికంతా కూడా నిధులన్నీ మంజూరు కావడం జరిగింది. మ- సో మీ యొక్క స్పందన అనేది ఏ విధంగా ఉంది?
దానికైతే మాకు చాలా సంతోషంగా ఉంది. రావాలని కూడా కోరుకుంటున్నాం త్వరలో.
ఓకే.
హ్మ్.
సో మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ వాకింగ్?
దాదాపు ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము.
ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
హ్మ్.
సో ఇంకా ఇక్కడంతా కూడా కావలికి ఒక కొత్త కళ అనేది రాబోతుంది అంటారా?
ఆ! అంతే కదా మరి. ఆహ్, సార్ తలుచుకున్నట్టు అలా చేస్తే చాలా హ్యాపీ.
ఓకే.
ఆహ్, బావుంటది. ఒక కావలిలో కూడా ఓ ఇలా ఏర్పడుతున్నాయి కొత్త కొత్తగా.
ఉమ్.
అక్కడికి ఇక్కడికే చాలా డెవలప్ అయింది ఇప్పటికే.
ఉమ్.
ఇంకా ఇలా కూడా చేస్తూ ఉన్నారంటే ఇంకా డెవలప్‌మెంట్ అవుద్ది కదా! చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
మీరు ఎక్కడికైనా టూర్స్ వెళ్ళినప్పుడు బోట్లో విహారయాత్ర చేయడం కానీ అలాంటివి ఏమన్నా చేస్తున్నారా?
ఆ! చాలా సార్లు చేస్తున్నాం.
సో అక్కడికి వెళ్ళినప్పుడు ఎక్స్పెన్సివ్గా ఉంటాయి కదా అన్నీ, చాలా వరకు అంటే వే- చాలా చాలా దూరం ట్రావెల్ చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
సో ఇక్కడ మనకి బోటింగ్ సిస్టమ్ కూడా త్వరలో రాబోతుంది. అందులో స్ట్రీట్ ఫుడ్, పానీపూరి అన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి కదా. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది? బాగా ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటున్నారా?
బాగా. మాకన్నా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. యూత్ చాలా మందుంటారు కదా! వాళ్ళకైతే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఉమ్.
అంటే ఇంటర్, డిగ్రీ, బీటెక్ పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఉమ్, అవును.
అలా వస్తే చాలా హ్యాపీగా ఉంటది.
ఓకే.
హ్మ్.
ఇక్కడంతా కూడా ఒకసారి లైటింగ్స్, ఇక్కడంతా అంటే ఇంకొంచెం చీకటి పడిందంటే ఇక్కడ లైట్స్ కూడా ఏమీ ఉండవు, అంతా చీకటిగా ఉంటుంది.
ఉండవు. ఉండవు. అవును.
అంటే ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందా, ఎప్పుడెప్పుడు చీకటి పడుతుందని కొంచెం భయంగా ఉంటుంది కదా.
చాలా చీకటిగా ఉంటది. ఆ! కొంచెం చీకటి పడితే చాలా భయంగా ఉంటది. మేము కూడా ఒక టైం పెట్టుకుంటామండి. ఒక టైం దాటిందంటే మాకు కూడా భయమనమాట.
ఉమ్. ఉమ్.
ఇంక అందుకని మాది బృందావన్ కాలనీ.
ఓకే.
మేము ఇంక ఇటు రాము. అక్కడ కాలనీలోనే తిరిగేస్తాము.
ఉమ్. ఓకే.
ఇలా మీరు చెప్పినట్టు గ్రీనరీ, లైటింగ్స్ అలా వచ్చి అంత ఉందనుకో అప్పుడు భయం ఉండదు కదా!
ఉమ్.
ఏ టైం అయినా ఒకరోజు లేట్ అయినా మాకు కూడా రావటానికి కొంచెం ధైర్యంగా ఉంటది.
ఉమ్. సో రెయినీ సీజన్ అయినా, సో సమ్మర్ సీజన్ అయినా ఇక్కడ చెరువు మీద నుంచి మామూలుగా మనకి తెలుసు చల్లటి గాలి వస్తూ ఉంటది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది.
చాలా మంచిది కదా! సన్‌లైట్ కానీ ఆ!
గ్రీనరీ ఉంటుంది కాబట్టి ఆ నుంచి వచ్చే ఆక్సిజన్ కానీ ఇంకా చాలా మంచిది కదా.
చాలా మంచిది. చాలా మంచిది. చాలా చాలా మంచిది.
సో హెల్త్కి కూడా చాలా మంచిది.
గాలి కానీ, సన్‌లైట్ కానీ చాలా బావుంటది.
ఉమ్. సో నేను ఇక్కడ చూసాను సన్లైట్ అయితే ఎంతో అద్భుతంగా ఉంది. అంటే ఆ రేసు మన బాడీ మీద పడితే ఎంతో మంచిది, డి విటమిన్ అనేది కూడా వస్తూ ఉంటది.
మంచిది కదా! అవును. అవును. వస్తది. అవును.
ఇంకా డెవలప్ అయింది అని చెప్పంటే ఇక్కడ మనం ఎక్కువసేపు ఉండే అవకాశం ఉంటుంది కదా.
అవును. బాగా టైమ్ స్పెండ్ చేయొచ్చు. ఆహ్, ఒకసారి నడిచేవాళ్ళు ఒక టూ టైమ్స్ అలా కూడా చేయాలనుకున్నోళ్ళు లేట్ అవుతుంది, ఎళ్ళిపోవాలి చీకటి పడుతుంది అనుకునే వాళ్ళకి కూడా చాలా బెటర్‌మెంట్ వస్తది.
లైటింగ్ సిస్టమ్ కూడా వస్తుంది కాబట్టి. ఉమ్.
టూ టైమ్స్ అలా చేసుకునే వాళ్ళుంటారు. వాక్ చేసేవాళ్ళు.
ఓకే.
బావుంటది.
ఓకే. ఇక్కడంతా కూడా అంటే వాకింగ్ ట్రాకే కాకుండా మీరు ఇప్పుడు రావాలంటే అంటే మీ ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి జర్నీ చేయాలన్నా కానీ ఇక్కడ రోడ్లు కొంచెం గతుకులు గతుకులుగా కొంచెం చెత్తా చెదారంగా ఉన్నాయి కదా, అవన్నీ కూడా బాగా అయిపోతాయి.
ఆ!
సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది? కావలి అనేది ఖచ్చితంగా కనకపట్నం అవుతుంది అనుకుంటున్నారా?
ఆ! ఖచ్చితంగా అవుద్ది. ఇబ్బందే లేదు.
ఖచ్చితంగా.
అవును.
ఓకే. ఎవరి వల్ల సాధ్యం అవుతుంది అంటారు?
అంటే ఎమ్మెల్యే సార్ తలుచుకుంటేనే అవుతది.
అన్ని తలుచుకుంటే అయిపోతుంది.
ఆ! అంతే.
అంటే సినిమాల్లో చూపిస్తూ ఉంటారు కదా రజనీకాంత్ గారు ఇట్లా నడుస్తుంటే వెనక మొత్తం అంతా మారిపోతూ ఉంటాయి కదా, అదే విధంగా.
అవునవును. అలా సార్ కూడా ఒక చూపు చూసారంటే మొత్తం అయిపోతాయి.
ఓకే.
ఇబ్బంది లేదు.
ఓకే. మీ నవ్వు చూస్తుంటేనే అర్థమైపోతుంది అసలు కావాలి ఎంత డెవలప్మెంట్ జరిగింది ఏంటి అనేది.
<laughs> అవునవును. చాలా అయిందండి. ఇప్పటికే చాలా అయింది. ఇంకా అవుతదని కూడా కోరుకుంటున్నాము. హ్మ్.
ఓకే.
ఇంకా సార్ తలుచుకుంటే ఎంత లేకలెండి దెబ్బకయిపోద్ది.
అంతే, తగ్గేదేలే అన్నట్టుగా.
<laughs> అస్సలు లేదు.
ఓకే. మీరు చెప్పండి మేడం, మీరు ఏమనుకుంటున్నారు, మీరు ఏ విధంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
నాకు హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీరు ఎక్కడ ఉంటారు?
బృందావనం కాలనీ.
బృందావనం కాలనీలో. సో చూస్తున్నారు కదండి, ఇక్కడైతే ఒక టూరిజం ప్లేస్ లాగా చేస్తే అయితే మేము చాలా సంతోషపడతాము. మాకంటే మా పిల్లలు కూడా ఇంకా ఎంజాయ్ చేస్తారు. అంటే నార్మల్గా ఒక ఫ్యామిలీలో ఒక మహిళకి ఆరోగ్యం అనేది ఎంతో ఇంపార్టెంట్. అలాంటి మహిళ యొక్క ఆరోగ్యం కాపాడడానికి వాకింగ్ అనేది ఇంకా ఇంపార్టెంట్. అలాంటి వాకింగ్ ట్రాక్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన రావడం ఎమ్మెల్యే గారికి ఒక మంచి గొప్ప విషయం అనే మనం చెప్పుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలైతే చెప్తూ ఉన్నారు. మేడం చెప్పండి, ఇక్కడంతా కూడా ఒక టూరిజం ప్లేస్ లాగా అయితే ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. సో మీరు వాకింగ్ చేస్తూ ఉన్నారా?
అవును, చేస్తున్నాము.
సో ఇక్కడ ఒక వాకింగ్ ట్రాక్ అనేది కూడా ఏర్పడబోతుంది. సో వాకింగ్ ట్రాక్ ఏర్పడిన తర్వాత మీ యొక్క ఆనందం అనేది ఏ విధంగా ఉంటుంది? బాగుంటుంది అనుకుంటున్నారా?
ఇంకా బావుంటది.
ఇంకా బాగుంటుంది.
హ్మ్.
సో కావలిలో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి ఏ విధంగా జరుగుతున్నాయి అంటారు?
బాగా జరుగుతుంది.
అన్నీ బానే ఉన్నాయి. జరుగుతున్నాయి.
బాగా జరుగుతుంది.
హ్మ్.
సో మీకు నచ్చుతుందా? ఇక్కడంతా కూడా ఒక టూరిజం ప్లేస్ లాగా ఏర్పాటు చేసిన తర్వాత ఎన్నో ఎన్నో సౌకర్యాలు అనేవి ఇక్కడ కలిగించడం జరుగుతూ ఉంది.
బావుంటది.
అంటే త్వరలో శంకుస్థాపన కూడా చేయడం జరుగుతుంది. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి మీద బాగా చేస్తున్నారంటారా?
స్తున్నారు.
Okay, thank you ma'am.
హ్మ్. ఓకే.